శ్రీ గంటలమ్మ తల్లి పుట్టలమ్మ తల్లి దేవస్థాన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. అమ్మవారి ఉత్సవాలు 10వ తారీఖు నుంచి 16వ తారీఖు దాకా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 10వ తారీఖు షటిల్ టోర్నమెంటు, 11వ తారీఖు సీనియర్ షటిల్ టోర్నమెంటు, ఇవాళ 13వ తారీఖు ముగ్గులు పోటీ జరిగిందండి. 14వ తారీఖు అమ్మవారి ఊరేగింపు, 15వ తారీఖు పండగ, ఆ రోజు సంస్కృతి కార్యక్రమాలు, ఆ రోజు లడ్డుపాట జరుగుతుంది అమ్మవారిది. 15వ తారీఖు, 16వ తారీఖు cine artist programme, cultural programme ఉంటుందండి. 16వ తారీఖుతో కన్ను పండుగ రోజుతో అమ్మవారి తిరునాల ఉత్సవాలు ముగియడం జరుగుతూ ఉంది. ఈ తిరునాళ్ళకి 7 గ్రామాల ప్రజలు అందరూ కూడా చాలా దిగ్విజయంగా వాళ్ళు సహాయ సహకారం అందించబట్టి ఈ అమ్మవారి తిరునాళ్ళు ఇంత అంగరంగ వైభవంగా జరగడం జరుగుతూ ఉంది. అమ్మవారి తిరునాళ 2025-26లో మేము స్టార్ట్ చేయడం జరిగింది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో. ఆ రోజు అమ్మవారి తిరునాళ్ళ ఖర్చు 2,84,000. ఇవాళ అదే అమ్మవారి తిరునాళ్ళ ఖర్చు దాదాపుగా సుమారుగా 40 లక్షలు ఖర్చు అవుతూ ఉంది. ఎంత ఖర్చు అవుతుందంటే అమ్మవారి తిరునాళ్ళనే దినదిన అభివృద్ధిగా ఇవాళ అభివృద్ధి చెందుతూ ఉంది. అమ్మవారికి అందరూ మొక్కుకుంటున్నారు. ఆ మొక్కులు తీరడం వల్ల వాళ్ళ ఉత్సాహంతో వాళ్ళు సందాలు ఇవ్వబట్టి వాళ్ళ తిరునాళ్ళు ఇంత రంగరంగ వైభవంగా సందాదారులు పాపం వాళ్ళు పుణ్యం అంటూ ఇవాళ ఇంత అమ్మవారి ఉత్సవం ఇంత ఘనంగా జరగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మా అమ్మవారి తిరునాళ్ళకి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే వారు లేకపోతే ఈ ఉత్సవం లేదు. వారు సందాలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించబట్టి ఆ సందాల్ని కమిటీ వారు సక్రమంగా ఖర్చు పెట్టి వాటికి వన్ని కాబట్టి వాళ్ళు వాళ్ళకి నమ్మకంతో వాళ్ళు ఇంత ఘనంగా వాళ్ళు మా ఆదరించడం జరుగుతూ ఉంది. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కమిటీ వారు అమ్మవారికి బంగారు ఆభరణాలు ఏమండి, వెండి ఆభరణాలు ఏమండి, అనేక వస్తువులు చేపించి ఇవాళ స్వర్ణమయమైన అమ్మవారిగా ఇవాళ తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో ఒక కన్యకా పరమేశ్వర అమ్మవారికే స్వర్ణమయం, తర్వాత ఈ పుట్లమ్మ తల్లికే స్వర్ణమయం. ఎందుకంటే ఈ స్వర్ణమయం కావడానికి కూడా ప్రతి ఒక్క దాత అమ్మవారికి సహకరించారు కాబట్టి, ఎందుకంటే వారు కోరికని తీరుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇన్ని సందాలు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మళ్ళీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.